కార్తీక పురాణము ఇరవైవ రోజు పారాయణ కథ పురంజయుని చరిత్ర. మిథిలానగర ప్రభు జనక మహారాజా, నిరంతర పుణ్యకార్యాలతో అలరారు కార్తీక మాస ఔన్నత్యము ఎంత చెప్పినా తరగనిది. ఇందుకు సంబంధించిన మహిమను తేట తెల్లముగా తెలియజేయు పురంజయుని చరిత్రను అగస్త్యుల వారు అత్రి మునీంద్రుని నడుగగా చెప్పిన దాన్ని చెబుతాను, వినవలసింది. ధర్మవేత్త, దైవాంశ సంభూత అగస్త్య మహర్షి, కార్తీక మాస మహత్యమును మీ వలన వినవలనని ఉన్నది, అనుగ్రహించవలసింది అన్నాడు. అగస్త్య మహర్షి, కార్తీక మాసం పుణ్యప్రదమైన నెల. ఈ నెల రోజులు నదీ స్నానం, దీపదానం చేసినందువల్ల కలుగు ఫలితాలు వర్ణింపశక్యం కాదు. పాతకాలు తొలగిపోతాయి, దుఃఖాలు నశిస్తాయి, పుణ్యలోకాలు సిద్ధిస్తాయి. ఈ కార్తీక మాసం పునీతుని చేసిన పురంజయుడి గురించి చెబుతాను విను. ఇది నీకు కార్తీక మాస మహత్యాన్ని అమూలగ్రంగా తెలియజేస్తుంది. పూర్వం త్రేతాయుగంలో అయోధ్యను పురంజయుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు. రాను రాను పురంజయునిలో మార్పు వచ్చింది. వంది మాగాదుల కైవార్యం వల్ల, స్తుతి స్తోత్రాల వల్ల, శత్రురాజుల భయాందోళనల వల్ల తనకు తానే సాటి అన్న అహంకారం అంకురించింది. పరిపాలనా వ్యాసంగాలపై శ్రద్ధ సన్నగిల్లింది. వినోద వ్యాసంగాలపై మోజు పెరిగింది. సలహా సంప్రదింపులను నిర్లక్ష్యం చేస్తుండేవాడు. రాను రాను ప్రజాకంటకుడయ్యాడు. మహారాజు పురంజయుని ప్రవర్తనను భరించలేక సహనం కోల్పోయిన సామంతరాజులందరూ ఒక్కటై దండెత్తి వచ్చారు. పంచకళ్యాణి గుర్రాలు పూనినది, దృఢమైన పెద్దదైన చక్రాలు కదిలినది, మణిమయ కాంతులతో గొడుగు జెండాతో ప్రకాశించుచున్నది, ధనుర్బాణాలతో సుసంపన్నమైనది, అనేక యుద్ధాల్లో విజయాలు సాధించినదైన రథంపై పదగ చదురంగ దళాలతో బయలుదేరి శత్రువులను ఎదుర్కొన్నాడు. బాణాలతో, గదలతో, అనేక అస్త్రశస్త్రాలతో సంకుల సమరం జరిగింది. కార్తీక పురాణం ఇరవైవ రోజు పారాయణ భాగం పురంజయ చరిత్రలోని యుద్ధ ప్రారంభ అధ్యాయం సమాప్తం. కార్తీక పురాణము ఇరవై ఒకటవ రోజు పారాయణ కథ పురంజయుడు ఓటమి నుండి గట్టెక్కుట. యుద్ధం భీకరమయ్యింది. తలలు తెగిన మొండెములతో, గుర్రాలు ఏనుగుల కళేబరాలతో, హాహాకారాలతో రుద్రభూమిలా ఉన్నది రణక్షేత్రం. కాంబోజీరాజు ధనుర్బాణాలతో పురంజయునిపై దూసుకుపడ్డాడు. శరపరంపరను కురిపించాడు. పురంజయుడు వేసిన బాణాలను ఒడిసిపట్టి నీ బాణాలు నీ మీదికే ప్రయోగిస్తున్నాను అంటూ శరపరంపరను కురిపించాడు. పురంజయుని శరీరాన్ని నొప్పించాడు. విజయావకాశాలు మృగ్యమైపోయి పురంజయుడు సంధ్యా సమయమున కోటలోనికి పారిపోయాడు.
అంతఃపురాన ఏకాకి అయి విచారిస్తున్న పురంజయుని చెంతకు సుశీలుడనే పురోహితుడు వచ్చాడు. రాజా, శత్రువులను గెలవడానికి నీ సామర్థ్యము వ్యర్థమయ్యింది. దైవబలముంటేనే కాని నీకు జయం దుర్లభం. ఇది కార్తీక మాసం, శుభప్రదమైన మాసం. రేపు కృత్తికా నక్షత్రంతో కూడుకున్న కార్తీక పౌర్ణమి. శ్రీహరిని ఆరాధించు. ఆయన భక్తవరదుడు. ఇష్టకామ్య సిద్ధితో నిన్ను ఉద్ధరిస్తాడు. విజయుడవై నీ రాజ్యాన్ని నీవు గెలుచుకుంటావు అని ప్రబోధించాడు. ఆ మర్నాడు ప్రాతకాలాన నదీ స్నానం చేసి, దీపారాధన చేసి, షోడశోపచారాలతో శ్రీహరిని పూజించి, వేద విధులకు విప్రులకు దాన ధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలో మెడనిండుగా తులసీమాలలు, నుదుటిన భుజాలపై విష్ణునామాలు ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురై, మహారాజా, విచారించకు. నీ సైన్యాన్ని కూడగట్టుకొని శత్రువుని ఎదిరించు. విజయుడవై వర్ధిల్లుతావు. నీ రాజ్యం నీకే దక్కుతుంది అని ఆశీర్వదించి నిష్క్రమించారు. అంత మీదట పురంజయుడు ధైర్యోత్సాహాలతో కూడుకొని యుద్ధంలో తలపడి శత్రురాజును చిత్తుగా ఓడించాడు. జనక మహారాజా, శ్రీహరి కరుణా కటాక్ష గొప్పతనము వలన తండ్రి ఇచ్చిన విషాన్ని అమృతంగా మార్చి ప్రహ్లాదు బ్రోచాడు. శ్రీహరి కటాక్షం వలనే ధ్రువుడు చిరంజీవి అయి అత్యున్నత స్థానాన్ని పొందాడు. ఈ కార్తీక స్నానం, దీపారాధన, స్వామి అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని, ఈప్సిత సిద్ధిని కలుగజేస్తాయి. భక్తవత్సలుడైన శ్రీహరి కృపాకటాక్షములకు పాత్రులై వశిష్ఠ, వ్యాస, అంబరీష, శౌనకాది మహనీయులు తరించారు. నిరాకారుడు, నీరజాక్షుడు, నిర్వికల్పుడు, సహస్రభాను తేజుడు, సర్వంతర్యామి, నిత్యానందుడు, నిరంజనుడు, చతుర్దశ భువనాలను కుక్షియందుంచుకొని కాపాడు శ్రీమన్నారాయణుని కృపాకు పాత్రులు కాగలుగుట కన్నా మిన్నది అయిన ఏదీ లేదని రాజర్షి శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్యాలను పరిపరి విధాల వివరించారు. కార్తీక మాసం ఇరవై ఒకటవ రోజు పారాయణ భాగం పురంజయుని ఓటమి అధ్యాయం సమాప్తం. కార్తీక పురాణం ఇరవై రెండవ రోజు పారాయణ కథ పురంజయుని తీర్థయాత్ర. యుద్ధానంతరం పురంజయుడు ఎలా జీవించాడో చెప్పవలసిందని అగస్త్యమునిని ప్రార్థించాడు జనక మహారాజు. విజయుడైన పురంజయుడు సదాచార సంపన్నుడై యజ్ఞయాగాదులు చేస్తూ ఇంద్రుని వలె రాజ్యపాలన చేస్తూ ప్రకాశిస్తుండేవాడు. విష్ణుభక్తి వలన సత్వగుణ సంపన్నుడైనాడు. ఏ ఏ కాలాల్లో విష్ణువుని ఏ ఏ రీతులలో ఆరాధించాలో తెలుసుకొని ఆ ప్రకారంలో శ్రీహరిని పూజలు చేస్తుండేవాడు. ఎక్కడెక్కడ ఏ ఏ క్షేత్రాల్లో శ్రీహరి ఏ రూపుతో వెలసి సిద్ధహస్తుడై భక్తవరదుడై ఉన్నాడో యాత్రికులను మునులను అడిగి తెలుసుకుంటుండేవాడు. సదాచార సత్పురుషులలో పేరెన్నికగన్న ప్రముఖుడై వర్ధిల్లుతుండేవాడు. ఏ క్షేత్రానికి వెళ్ళి శ్రీహరిని సేవించుకుందునా అని నిరంతరం పరితపిస్తుండేవాడు.
ఇలా కొంతకాలం గడవగా ఒకనాడు గగనవాణి, రాజా పురంజయ, కావేరీ నదీ తీరాన శ్రీరంగమనే పుణ్యక్షేత్రమున్నది. శ్రీరంగనాథుడనే పేరుతో శ్రీహరి అక్కడున్నాడు. భక్తజన మహాభీష్ట ప్రదాతయై భక్తకోటిని తరింపజేస్తున్నాడు. భూలోక వైకుంఠమగు శ్రీరంగధామానికి వెళ్ళి శ్రీరంగనాథుని అర్చించు. నీ జన్మ సార్థకమవుతుంది. నీకు విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని వివరించింది. ఆ పలుకులకు పులకితుడయ్యాడు పురంజయుడు. రాజ్యభారాన్ని మంత్రులకు అప్పచెప్పి శ్రీరంగం బయలుదేరాడు. మార్గమధ్యంలో ఉన్న చిన్న క్షేత్రాలను దర్శిస్తూ, పుణ్యతీర్థాల్లో స్నాన సంధ్య వందనాలు చేస్తూ, దేవతామూర్తులను ఆరాధిస్తూ, దాన ధర్మాలను చేస్తూ శ్రీరంగం దిక్కుగా వెళ్ళి కావేరీ నదీ తీరాన్ని చేరుకున్నాడు. స్నాన, దాన, జప, తప, హోమాలు, ఆరాధనలు భక్తి ప్రపత్తులతో నిర్వహించాడు. కార్తీక మాసం నెల రోజులు అక్కడే ఉండి కార్తీక విధులను నిర్వహించి నిజరాజధాని అయోధ్యకు చేరుకున్నాడు. నిరంతరం శ్రీరంగ వాసుదేవ శ్రీహరి లక్ష్మీవల్లభ ఆపద్దోద్ధారక శ్రీ రంగనాథ అని శ్రీహరిని ధ్యానిస్తూ ఉండేవాడు. మంత్రులు సామంతులతో సంప్రదిస్తూ రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలించేవాడు. క్రమక్రమంగా వైరాగ్యం పొంది నిరంతరం హరినామ స్మరణం చేస్తుండేవాడు. వయస్సు పెరిగింది, వార్ధక్యం కలిగింది, భక్తి ముమ్మరమయ్యింది. పుత్రుణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేసి పుత్ర పౌత్రాదుల మమకారాన్ని తుంచుకొని సర్వం శ్రీహరే అని భావిస్తూ వానప్రస్థాశ్రమం తీసుకొని శ్రీరంగం చేరుకున్నాడు. నిత్య పూజలతో జీవితాన్ని కొనసాగిస్తూ మరణానంతరం వైకుంఠం చేరుకున్నాడు పురంజయుడు. కార్తీక పురాణం ఇరవై రెండవ రోజు పారాయణ భాగం పురంజయుని తీర్థయాత్ర ముక్తి అధ్యాయం సమాప్తము.